అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ సహకారంతో, ప్రొద్దుటూరు AVOPA సభ్యుల పర్యవేక్షణలో, ప్రొద్దుటూరు అంబటి గంగయ్య శ్రేష్ఠి ధర్మపత్ని తాయారమ్మ ప్రసూతి కేంద్రం వారి ఉచిత హోమియో వైద్యశాలకు 2000 రూపాయల హోమియో వైద్య చికిత్సకు కావలసినటువంటి మందులను శ్రీ తోటంశెట్టి వెంకట సుబ్బయ్య, ధర్మపత్ని కళావతి గారు వితరణ చేశారు. వారికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.
AVOPA ఉచిత హోమియోపతి ఆ మెడిసిన్స్ ఇక్కడ బాగా ప్రజలందరికీ కూడా అనుకూలంగా ఇస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నాను ఇప్పుడు. వారు డాక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి ఔషధాలకు ఇంకా కొన్ని ఔషధాలు కావాలి అంటే దానికి గాను అమౌంట్ పే చేస్తున్నాను. ఈ విధంగా మనకు వైద్యో నారాయణో హరి అంటారు. వైద్యము, విద్య, వైద్యము, అన్నదానము, ఈ మూడింటికి కూడా చాలా ప్రాశస్త్యం ఉన్నది. ఈ ప్రాశస్త్యం గమనించి అందరూ కూడా తన శక్తి వంచన లేకుండా దీనికి అందరూ దానం చేస్తారని, సహకరిస్తారని ఆశిస్తున్నాము. దానం భోగనాశస్తిస్రో గతయో భవంతి విత్తస్య యన్న దదాతి న భుంక్తే తస్య తృతీయా గతిర్భవతి. అనగా ధనము వచ్చేసి మనము అనుభవించాలి, లేకపోతే ఎవరికైనా ఇవ్వననివ్వాలి, లేకపోతే దానమన్న చేయాలి. ఇంకా లేకపోతే మూడవ గతి ఏమిటంటే అది ఇతరుల పాలైపోతుంది అనేటువంటి ఆ శ్లోక భావన. ఇంకా దానం గురించి ఒక ఉంది. అదాన దోషేణ భవేద్దరిద్ర దారిద్ర్య దోషేణ కరోతి పాపం పాపాదవశ్యం నరకం ప్రయాతి పునః దరిద్ర పునరేవ పాపి అన్నారు. అంటే దానము చేయకపోతే వాడు నెక్స్ట్ జన్మలో దరిద్రుడిగా జన్మిస్తాడు అనేటువంటిది. దరిద్రుడిగా జన్మించి పాపకార్యాలు చేసి వాడు మళ్ళీ నరకానికి పోతాడు అనమాట. నరకానికి పోయి మళ్ళీ పాపిగానే జన్మిస్తూ ఉంటాడు. ఈ యొక్క పాపి పునరపి జననం పునరపి మరణం అనే విధంగా మనము ఏ జన్మలెత్తినా కానీ దానము చేయకపోతే దరిద్రుడిగానే పుడతాము. ఆ దానము చేయనందువలన ఆ యొక్క ధనం కోసము పాప పనులు చేస్తూ ఉంటాము. అందువలన ఈ యొక్క జన్మలో మనము శక్తి వంచన లేకుండా దానాన్ని చేయుట చాలా గొప్ప విషయము. దానం చేస్తేనే మనకు పుణ్యం కలుగుతుంది, ఎవరికైనా సహాయం చేస్తే. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ AVOPA ఉచిత హోమియోపతి వాళ్లకు, అందరు సభ్యులందరికీ కూడా ఈ యొక్క మెంబర్ అయినటువంటి ఉపేంద్ర గారికి, డాక్టర్ గారికి, ఇక్కడ వచ్చేటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత.
First ready, one, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. నాలుగో step. 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3. Left side, right. Ready, check. 1, 2, 3. Jump, రెండు కాళ్ళకి జంప్ పైకి. 1, 2, 3, 4, 5, 6.
తెలిసి కాని తెలియక కాని నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, అపమృత్యు దోషం పోతుంది, మూడు రుణభారం పోతుంది. అప్పులున్న వాళ్ళు ఎక్కువగా నరసింహస్వామి వారి దర్శనం చేస్తే ఆయన యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యం కలిసి వచ్చి రుణభారం నుంచి బయటపడతారు అని. అంత గొప్ప స్వరూపం ఆ నరసింహ స్వరూపం.
మహాసింహాయ నమః. ఓం నమః. ఓం మృగలోచనాయ నమః.
ప్రొద్దుటూరు AVOPA మహిళా విభాగం ఆధ్వర్యంలో ప్రతిరోజు జరుగుతున్నటువంటి మజ్జిగ సేవా కార్యక్రమం.